హాయ్ ఫ్రెండ్స్, ఇవి మా పెరట్లోని కాకరకాయలు అనమాట. కాకరకాయ పాదుకి కాకరకాయలు కాసిన తర్వాత బాగా తయారైన కాకరకాయలు ఉంటాయి కదండి, అవి విత్తనాలకి తయారు చేసుకోవడం కోసం కొయ్యకుండా పాదు మీదే ఉంచేస్తే ఇలా బాగా పండుతాయి అన్నమాట. ఇవి బాగా పండే వరకు కాకరకాయ పాదు మీదే ఉంచేయాలండి. బాగా పండిన తర్వాత వాటంతటికి అవి ఇది ఇలా పగిలిపోతాయి అన్నమాట. పగిలిన తర్వాత ఆ కాకరకాయల నుండి విత్తనాలు సేకరించాలి. సేకరించిన విత్తనాల్ని నీళ్ళలోనే ఆరబెట్టాలండి. ఇదిగోండి, ఇవి విత్తనాలు కొన్ని సేకరించాము, అందులో నుంచి ఇంకా కొన్ని తీయాల్సినవి ఉన్నాయి. ఈ విత్తనాలు ఇలా సేకరించిన తర్వాత ఏదైనా ఒక వాటి మీద వేసి ఇలా స్టోరేజ్ చేసుకోవాలండి. అంటే నీళ్ళలోనే ఆరబెట్టాలన్నమాట. ఏదైనా వాటి మీద పరిచి ఇలా ఆరబెట్టాలి. అవి బాగా ఎండిన తర్వాత ఏదైనా కవర్లో కానీ లేదంటే బాటిల్స్లో కానీ వేసి నిల్వ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే గాలి లోపలికి వెళ్ళకుండా పాడవకుండా ఉంటాయన్నమాట. విత్తనాలు ఇంకా చాలా ఎక్కువ రోజు నిల్వ ఉండే అవకాశం ఉంటుంది. ఇలా నిల్వ చేసుకున్న విత్తనాల్ని సీజన్ వచ్చినప్పుడు వేసుకుంటే అవి మొలకెత్తి కాకరకాయ పాదు తయారయ్యి కాకరకాయలు కాస్తుందండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే బయట మార్కెట్లో విత్తనాలు కొనాల్సిన అవసరం ఉండదన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, విత్తనాలను ఎలా సేకరించాలో. వీడియో కనుక నచ్చితే ఒక్క లైక్ కొట్టండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి.